కన్నా ఏం చేస్తున్నావు? ఆ? పడేయకు డాడీ. అయ్యో. డాడీ. అయ్యో. అది అందట్లేదుగా, వదిలేసే అవి. మా. వామ్మో. అవి వదిలేసే డాడీ. అయ్యో, ఎక్కడికి వెళ్తున్నావు? అది అందట్లేదుగా, వదిలేసే. మా, మళ్ళీ అవన్నీ సర్దుకోవాలి డాడీ ఇవన్నీ. అయ్యో. ఎందుకు అరుస్తున్నావు? ఆ? చిన్ను, చిన్ను, bye bye. ఇగో నీకు అందరికీ చూపిస్తా, నాకు యూట్యూబ్లో పెడతా, నాకు ఇది పెట్టనా? యూట్యూబ్లో పెట్టనా చిన్ను? కన్నా యూట్యూబ్లో పెట్టమంటావా చెప్పు మా.
యూట్యూబ్లో పెట్టరా నవ్వుగా సర్దుతుంది.
సర్దుతున్నావా? సర్దుతున్నావు డాడీ? ఆ పైన పెట్టు, సర్దు నాన్న. డాడీ, అవన్నీ ర్యాక్లో పెట్టేసాయి బంగారు, ర్యాక్లో పెట్టేసాయి. డాడీ, నాకు ఇవ్వు. Thank you నాన్న. మమ్మీకి ఇంకోటి, మమ్మీకి కూడా ఒకటి, మమ్మీకి కూడా ఒకటి. Thank you నాన్న. డాడా, లవ్ you. ఇంకోట. అల్లరి చేయమోకు డాడీ, సరేనా? అల్లరి చేస్తావా?